హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు మంచి గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అసలు నాకు తెలిసి అయితే ఇంతకు మించిన గుడ్ న్యూస్ అయితే ఏది ఉండదండి. అసలు ప్రతి ఒక్కరి జీవితంలో ఇదొక కొత్త మలుపు. అందులో స్పెషల్గా నాకైతే ఇంకా అసలు మరీ చెప్పలేను. ఇంత ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే పీరియడ్ మిస్ అయిన 3 డేస్కి చెక్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను నిన్న చెక్ చేశాను అనమాట. అంటే నిన్న టెస్ట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ టాయిలెట్ ఉంటుంది కదా, అది దాంతో టెస్ట్ చేసుకుంటే మనకి ప్రెగ్నెన్సీ అనేది చాలా ఈజీగా తెలిసిపోతుంది కదా. ఇది వచ్చేసి నా సెకండ్ బేబీ అనమాట. చూడండి ఫ్రెండ్స్, నాకైతే పాజిటివ్ వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. మా జీవితంలోకి అయితే మరొక కొత్త వ్యక్తి రాబోతున్నారనమాట. అది ఎవరైనా ఓకే. ఫస్ట్ అయితే నాను తెలుసు, నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఫస్ట్ అయితే బాబు అనమాట. ఇది వచ్చేసి ఇంకా సెకండ్ కాబట్టి ఎవరైనా ఓకే అండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. చాలా ఆనందంగా ఉందండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత త్వరగా మనకి ఇలా జరుగుతుందని. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇంకా దేవుడు ఎప్పుడు ఇచ్చినా మనం తీసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే నేను పాజిటివ్ అని ఒకటి ప్రూవ్ అయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.